నమస్తే Indians, welcome back to indiansmask YouTube channel. So ఈరోజు స్టోరీ వచ్చేసి వాటర్. సోది లేకుండా డైరెక్ట్ స్టోరీలోకి వెళ్దాం. వాటర్ అంటే ఏంటి, ఎలాంటి వాటర్ మనం తాగొచ్చు, తాగొద్దు అనే ఇన్ఫర్మేషన్ మొత్తం గూగుల్ ఓపెన్ చేసేసి మనకున్న డౌట్లన్నీ అడిగాను. నీరు అంటే ఏమిటి, మంచినీళ్ళో కాదో తెలుసుకోవడానికి tdsmeter ద్వారా కొలుస్తారట. మరి టీడీఎస్ అంటే ఏమిటి, వాటర్లో పీపీఎం అంటే ఏమిటి, పీపీఎం ఎంత రేంజ్లో ఉంటే ఆ వాటర్ తాగడానికి అనుకూలంగా ఉన్నట్టు. నీరు అంటే రెండు హైడ్రోజన్ అణువులు ఒక ఆక్సిజన్ అణువు కలిస్తే నీరు, అదే హెచ్ టూ ఓ. మరి ఇంత హండ్రెడ్ పర్సెంట్ నీరు దొరుకుతుందా? దొరకదు. అది దొరికితే మనకు యవ్వన జలపాతం దొరికినట్టే. నీటిలో కొన్ని అనవసరపు పదార్థాలు కలుస్తాయి, వాటినే డిజాల్వ్డ్ సాలిడ్స్ అంటారు. సో అవేంటంటే మినరల్స్ అంటే ఖనిజాలు, సాల్ట్స్ అంటే ఉప్పులు, రసాయనాలు అంటే ఇతర కెమికల్స్, ఇలాంటివన్నీ నీటిలో కలుస్తాయి. మరి ఇవి కలిస్తే నీళ్ళు తాగొచ్చా? ఎస్, తాగొచ్చు. ఒక లిమిట్ వరకు ఇవి ఉంటే తాగొచ్చు. దాన్ని పీపీఎంలో కొలుస్తారు. పీపీఎం అంటే పార్ట్స్ పర్ మిలియన్. అంటే ఒక వన్ లీటర్ బాటిల్లో వాటర్ని తీసుకొని పది లక్షల భాగాలు చేస్తే దాంట్లో మూడు వందల భాగాలు మాత్రమే సాలిడ్స్ ఉండాలి, మిగతాదంతా వాటర్ ఉండాలి. అలాంటి వాటర్ని మాత్రమే తాగడానికి అనుకూలంగా ఉన్నట్టు. నీళ్ళలో జీరో పీపీఎం ఉంటే అబ్బో అది యవ్వన జలపాతం అట. ఫిఫ్టీ వరకు ఉంటే శుద్ధమైన నీరు అట. ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉంటే మంచినీరు అట. వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటే అది సాధారణ నీరు అట. త్రీ హండ్రెడ్ నుంచి పైన ఉంటే అది హానికరమైన నీరు అట. సో త్రీ హండ్రెడ్ వరకు మనం నీళ్లను తాగొచ్చు. సో మేము ఉంటున్న ఇంట్లో వాటర్ తాగడానికి పనికొస్తుందా లేదా చెక్ చేద్దాం. బోర్ నుంచి వచ్చే ట్యాప్ వాటర్ పట్టుకున్నాను. డైరెక్ట్ వాటర్ని ఫిల్టర్ చేసిన తర్వాత మరొక గ్లాసులో తీసుకుంటున్నాను. ఫిల్టర్ వాటర్ని ఒక కుండలో ఫైవ్ అవర్స్ ఉంచిన తర్వాత దాని పీపీఎం ఎంత వస్తుందని చూద్దామని అదొక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది డైరెక్ట్ ట్యాప్ వాటర్. ఆ ట్యాప్ వాటర్ని ఫిల్టర్ చేసిన తర్వాత తీసుకున్న వాటర్ నాకు గుర్తుండడానికి అక్కడ చిన్నగా ఒక మార్కు పెట్టేసుకున్నాను. ఆ ఫిల్టర్ వాటర్ని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ కుండలో ఉంచిన వాటర్ ఇది. మీటర్ని ఆన్ చేశాను. ఫస్ట్ డైరెక్ట్ ట్యాప్ వాటర్ని చెక్ చేద్దాం.
చూడండి, త్రీ ఎయిటీ వచ్చింది. నెక్స్ట్ అది జీరో చేస్తున్నాను. ఇప్పుడు ఫిల్టర్ వాటర్ చెక్ చేద్దాం. చూడండి, ఎయిటీ టూ వచ్చింది. ఫిల్టర్ అయ్యాక దాని పీపీఎం మళ్ళీ జీరో చేశాను. ఈ ఫిల్టర్ వాటర్ని ఒక పాట్లో సిక్స్ సెవెన్ అవర్స్ ఉంచిన తర్వాత తీసుకున్న వాటర్ అది, అది కూడా చెక్ చేద్దాం. జీరో చేశాను. చూడండి, సెవెంటీ వచ్చింది. అంటే కుండలో పోసుకున్న తర్వాత కొంచెం తగ్గింది. మన ఎక్స్పెరిమెంట్స్ మామూలుగా ఉండే కదా. ఈ త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ ఒక ప్లాస్టిక్ గ్లాస్లో తీసుకొని ట్వెల్వ్ అవర్స్ స్టోర్ చేశాక వాటి రిజల్ట్ అంటే పీపీఎం రేంజ్ ఎలా వస్తుందో చూద్దాం. చూడండి, ఫోర్ ట్వంటీ సిక్స్ వచ్చింది పీపీఎం. అంటే ప్లాస్టిక్ అనేది ఎంత డేంజరో మీకు మీరు అర్థం చేసుకోవాలి. ఇక నుండి ఆ ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ స్టోర్ చేయడం అవాయిడ్ చేయండి. ఏదైనా చెంబులు, గ్లాసులు లేదా స్టీల్ బాటిల్స్ యూజ్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మీకు ఎన్ని వేల కోట్లున్నా ఆరోగ్యం బాగలేకపోతే దానంత దరిద్రమైన బ్రతుకు ఇంకేది ఉండదు. Thank you for watching this video.